సార్ నమస్తే.
నమస్తే అండి.
ఎవరు సార్ మీది?
మాది గ్రామం దేవిపట్నం.
దేవగిరిపట్నం, ములుగు జిల్లా.
అవునండి, ములుగు జిల్లా.
ఇది చేను మీదేనా సార్?
మాదే సార్ అది.
ఇది ఏం పత్తి?
ఐరా A1 పత్తి అండి.
ఐరా A1.
ఆ, ఐరా A1 అండి.
అంటే ఇప్పుడు ఏరిలా సార్ ఇప్పుడు వరకు?
ఏరినండి, ఇప్పుడు ఏరినా, ఒక ట్రిప్ ఏరినా. ఒక ట్రిప్కే 10 క్వింటాలు వచ్చిందండి ఇది.
10 క్వింటాలు వచ్చింది.
ఎకరంకి 10 క్వింటాలు లెక్క వచ్చిందండి ఇది.
ఎంత రావచ్చు?
ఇంకా 7-8 క్వింటాలు వస్తుందండి.
7-8 క్వింటాలు వస్తుంది. అంటే మీరు చెప్పే ప్రకారం ఎకరం మీద 18 క్వింటాలు వస్తుంది.
వస్తుంది, గ్యారెంటీ వస్తుంది తప్పక.
ఇంకా పచ్చికాయ ఇన్ని ఉన్నాయి ఇంకా.
అన్ని కాయలు ఉన్నాయి, మంచి కాయలు అండి.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని కాయలు ఉన్నాయి ఇలా? ఎన్ని ఉంటాయి దీని కాయలు? ఇప్పుడు ఒక 60-70 వెళ్తాయా?
ఒక 60-70 కాయలు ఉన్నాయి. ఇంకా ఎక్కువ రావచ్చు అనుకుంటా కానీ ఒక కొన్ని పోయినా కానీ
ఇక్కడ చూడు, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 17, 18, 19, అంటే అప్రాక్సిమేట్లీ ఇంకొక 60-70 కాయలు.
ఇటు ఇరిగిందండి ఇంకా కాయలు. 60-70 కాయలు అండి. 60-70 కాయలకు నాకైతే ఇంకా 10 వెళ్తుంది అనుకుంటే నా రైతు అను ప్రకారం 8 క్వింటాలు అయితే తప్పకుండా వెళ్తుందండి ఇది.
10 అమ్మిళ్ళు, ఇంకా 8 వెళ్ళే పొజిషన్లో ఉంది. చేను అంతా మొత్తం గ్రీనిషే ఉంది ఇంకా.
7200కి అమ్మినా అండి సీసీ.
సీసీఐకి.
7200 రేటు కూడా వచ్చింది.
అంటే సీసీఐకి కొంచెం పత్తి ఆ రోజు వర్షం పడ్డదండి కొంచెం. కొంచెం మంచి పత్తి ఉన్నది, 72 వేసిండండి.
ఇప్పుడు ఒకటి సదర్ లాల్, నువ్వు ఫ్రాంక్గా చెప్పు, రైతుకు పెట్టుకోవచ్చా ఇత్తనం లేదా?
సార్ సార్. కంపల్సరీ పెట్టుకోవాల్సిన విత్తనం అండి ఇది. రైతు ప్రతి ఒక్కరు పెట్టుకోవాల్సిన విత్తనం ఇది.
నువ్వు ఒక రైతుకు సజెషన్, నువ్వు ఆదర్శ
నేను ఒక ఆదర్శ రైతును కాబట్టి నాకు ఈ అనుభవంలో నేను ఈ పత్తి ఇంతవరకు నేను ఈ 18 క్వింటాల పత్తి తీయలేదండి ఎకరానికి.
ఇప్పటి వరకు తీయలే?
తీయలే, ఇది నేను తీయలేదు. నేను ఫస్ట్ టైం ఇది తీసుడు. నేను ఇంకా రెండు ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇదే పెట్టాలనుకుంటానండి.
ఇప్పుడు బుక్ ఎట్లా వస్తాను తీస్తే?
బుగ్గ బ్రహ్మాండంగా వస్తానండి. బుగ్గ అల్క కూలోళ్ళు నీ పత్తి బాగున్నదని నాకు పిలవకుండా వస్తానండి ఇట్లా.
అంతేనా?
పిలవకుండా వస్తున్నారా?
పిలవకుండా వస్తున్నారు. పత్తి బాగా వెళ్తాను సదర్లాల్ గారు.
Okay okay sir.
గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుంది అలా.
బ్రహ్మాండంగా వెళ్తాండి కాయ, పత్తికి డోకా లేదు ఇది.
Okay sir, thank you.
Okay.